స్వామి, ఇప్పుడు మీరు అంటే నాకు బాగా స్ట్రైక్ అయింది. నేను నా వస్త్రాలని నేను ఏ విధంగా అయితే పుట్టానో అదే విధంగా నేను జనసంచారం చేస్తాను, అదే విధంగా నేను చచ్చిపోతాను అని చెప్తున్న ఆవిడ ఈ లిప్స్టిక్లు, ఐఫోన్, కారు ఇవన్నీ అంటే వాడే స్తోమత ఉన్నప్పుడు, అర్హత ఉన్నప్పుడు ఇదెందుకు వస్త్రాలను ఎందుకు ధరించలేకపోతున్నారు?
నేను అనేది అదే చెప్తున్నా అమ్మా. సరే, ఇప్పుడు స్వామిలు ఉన్నారు, సాధులు ఉన్నారు, భక్తులు ఎన్నో మందిలు ఇస్తారు. సరే, అన్నీ వాడవచ్చు, దాంట్లో ఏం లేదు. మీకు దేవుడు ఒక ఇస్తున్నారు కాబట్టి మీరు ప్రతి వాడవచ్చు. సరే, వస్త్రం వేసుకున్నాక ఇబ్బంది అయింది. ఇప్పుడు ఎంత పెద్ద నాగసాధులు కూడా ప్రతి ఒక్కరు జనాల మధ్యలో వస్తే ఏక వస్త్రం కట్టుకొని వెళ్తున్నారు వాళ్ళు, వస్తున్నారు.
అవును.
చూడండి మీరు కూడా. ఇప్పుడు ఆమె అసలు ఏం చేస్తుంది, ఆమె మైండ్ ఒక జాగా ఉంది లేదని ఆమెను అర్థమైతలేదు. ఇప్పుడు గుడిలో వెళ్ళినారు, ఏకవస్త్రం కట్టుకొని వెళ్తే ఆమెకు ఎవరైనా ఆపినారా? వాళ్ళే తీసుకెళ్ళి దర్శనం చేసి పంపించినారు.
అవును.
ఆమె ఏం చేస్తుంది, ఏం చెప్తుంది ఆమెకు అర్థమైతలేదు.
స్ట్రైట్లీ కొంచెం మతిస్థిమితం లేకుండా లేదా ఈ ఆలోచనలు కలిగి ఉన్న వ్యక్తి అని మీరు అంటున్నారు అనుకోవచ్చా?
అనుకునేది కాదు, నేను అనేది ఒకటే చెప్పేది ఏంటంటే ఆమె మైండ్ అనేది పనిచేస్తలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆమె ఏం చేస్తుంది, ఏం మాట్లాడుతుంది అనేది అర్థమైతే లేదు. జనాల మధ్యలో మీరు ధర్మం కోసమే మనం కొట్లాడాలి, పోరాడాలి, కానీ పద్ధతిగా. మేము అనేది ఒకటే వర్షం.
ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అఘోరి నాగసాధువుకి?
మేము నా అఘోరి నాగసాధు ఒకటే చెప్తున్నా, హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరికి మనకు అందరూ దేవుడు ఆశీర్వాదం ఉంది, అందరూ కొట్లాడవచ్చు, అందరూ రావచ్చు ముంగడికి, కానీ పద్ధతిగా వెళ్ళండి. మీరు ఏకవస్త్రం కట్టుకొని ఎక్కడైనా వెళ్ళండి, మీకు ఎవరు ఆపరు. మీకు ఎవరైనా ఆపితే మేము కూడా నిలబడి మాట్లాడతాము, ఎందుకు ఆపుతున్నారు అన్నట్టు. కానీ పద్ధతిగా వెళ్ళండి. మీకు నాగసాధువి పూర్తి ఫాలో చేయాలంటే ఆ గురువుల ఆదేశం మీదనే చేయాలి. మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఎక్కడ వస్తున్నారు కూడా తెలియదు. ఇప్పుడు ఇట్లా చేసి ఇప్పుడు ఎన్ని మందిలు, ఇప్పుడు అఘోరీలు కూడా ఎన్ని మంది సఫర్ కావాలి, నాగసాధులు ఎన్ని మంది సఫర్ కావాలి, ఇప్పుడు ఎన్ని మంది దీంతో ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఇప్పుడు ఇది ఇప్పుడైతే ఏమి రాలేగా నాగసాధు aghori, లక్షల మందిలు కోట్ల మందిలు ఉన్నారు, మళ్ళీ ఎవరు కంప్లైంట్ లేదుగా. ఇప్పుడు మీ ఒక్కటే కనిపిస్తుంది అంటే ఇప్పుడు నాగసాధు aghori ఆమె ఒక్కటే ఉంది ఏంది?
అంటే ఆత్మార్పణ చేసుకోవడము, దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడము, మళ్ళీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ వెళ్ళడము, అక్కడ జనసంచారం చేయడము, ఈవెన్ అలాగే శ్రీకాళహస్తి వెళ్ళనివ్వలేదు అన్న ఉద్దేశంతో డైరెక్ట్గా పెట్రోల్ మీద పోసుకొని నేను చనిపోతాను అని చెప్పి చెప్పారు.
పెట్రోల్ పోసుకున్న వర్షన్ ఏంటంటే మీకు లోపల ఎందుకు వెళ్ళాలని ఇస్తలేరంటే వాళ్ళేమంటారు, ఏకవస్త్రం కట్టుకొని మీరు దర్శనం చేసుకోండి అని చెప్తున్నారు. ఏ గుడిలో కూడా ఎవరికైనా వెళ్తే ఎవరికి ఆపరు, వాళ్ళు ఒక పద్ధతిగా ఒక రెస్పెక్ట్గా తీసుకెళ్ళి దర్శనం చేపిస్తారు. కానీ మీరు పద్ధతిగా వెళ్తేగా, మీరు ఒక ఏకవస్త్రం కట్టుకోండి, మీకు ఎవరు ఆపుతారో అప్పుడు ఆపినప్పుడు మేము మాట్లాడతాం వచ్చి. ఒక సంస్థ ఉంది, ఒక అఖాడా ఉంది, అందరం మొన్న మాట్లాడతాం, పోరాడతాం.
కిన్నెర జీవన అంటే కిన్నెర అఖాడాలో ఒక నాగసాధువుకి వస్త్రం కట్టుకోవద్దు అనే నియమం ఏదైనా ఉంటుందా?
అట్లేం లేదండి, వస్త్రం కట్టుకోవద్దు అనేది ఏడ నియమం లేదు. ఏడవైనా ఏకవస్త్రం ఖచ్చితంగా కట్టుకోవాల్సిందే.
అంటే అది ఆమె పర్సనల్ ఇంటెన్షన్ అని అంటారు.
ఆమె పర్సనల్ ఇంటెన్షన్, ఆమెకి మైండ్లో ఏముందేమో, ఆమె మైండ్ పనిచేస్తలేదు కరెక్ట్ కాబట్టి ఆ రకంగా ఆమె చేసుకుంటుంది.
స్వామి, కామన్గా ఈ మధ్య నేను చాలా వీడియోస్లో చూస్తున్నాను, లైక్ నిమ్మకాయ నీళ్ళు యాక్చువల్గా పుల్లగా ఉంటాయి కానీ అవి తీపిగా చేయడము, ఉన్నట్టుండి పర్సన్ చేతులు లేవకుండా చేయడము, ఈ విద్యలు అనేవి డైరెక్ట్గా పర్సన్ ఎదురుగా ఉండి చేయొచ్చా? ఇందులో ఎంతవరకు నిజముందంటారు?
నేను ఒకటే చెప్తా అమ్మా, ఇది ఇంత ఉన్నప్పుడు ఈ కాలంలో నేను ఒకటే చెప్తా, ఈ 90% ఏముందంటే ధర్మాన్ని బద్నాం చేస్తున్నారు. అంత ఉన్నప్పుడు సరే ఒక జనాలు అందరి మధ్యలో ఒక షో పెట్టి అందరినీ షో చేయండి. మళ్ళీ ఇవి అన్నీ మ్యాజిక్,
మ్యాజిక్.
ఇది అంత మ్యాజిక్ వర్షన్. మా హిందూ ధర్మంలో ఇవన్నీ ఉండవు. ధర్మం పద్ధతిగానే ధర్మం నడిపించేది ఉంది. ఇప్పుడు మనుషులని మేము చెయ్యి లేపేస్తాం, కాళ్ళు లేపేస్తాం అంటే మా ధర్మం పద్ధతి కాదు ఇది. మా ధర్మం ఏంటంటే మనిషిని కాపాడడానికి ఉంది. చేసేది ధర్మంలో చాలా పవర్ ఉంది, ఏమైనా చేయగలుగుతారు. కానీ ఇట్లాంటి పనులు మా ధర్మంలో జరగదు.
అంటే చెయ్యలేరు అంటున్నారా?
లేదు, ఇది ఒక మ్యాజిక్. ఒరిజినల్ చేయనీకి సాధన ప్రకారంగా ఇప్పట్లో అయితే అది లేదు.
అంటే చూసే వాళ్ళందరూ మనల్ని మభ్యపెట్టడానికి చేసిన వీడియోనే అనుకోవచ్చా?
ఇదంతా ఒక మ్యాజికే చెప్తున్నా కదా, మా నజర్లో ఇది మ్యాజిక్.
ఇది అసలు సాధ్యం కాని పనా, లేకపోతే పర్సన్ వెనక చేయొచ్చు అంటారా?
అమ్మా ఇది ఈ సమయంలో సాధ్యం కాదు అది.
అంటే ప్రజలను మభ్యపెట్టడానికి మాకు ఈ విద్య వచ్చు, మేము ఈ విధంగా చేస్తాము, అన్నిటినీ సమాప్తం చేసేస్తాము అన్న ఉద్దేశంతో, అంటే కమర్షియల్ వేలో ఇట్లా వీళ్ళు వెళ్తున్నారని అనుకోవచ్చా?
వీళ్ళు ఎన్ని ఇళ్ళు వేలు పోతున్నారు, దీనిపైన చర్యలు తీసుకుంటున్నాము, దానిపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ ఇవి ఎన్ని ఏమేమి చేస్తున్నారు ఏంది, దానిపైన కూడా చర్యలు తీసుకొని దానిపైన కూడా మేము మాట్లాడతాం. ఆల్రెడీ దానిపైన ఇష్యూస్ వస్తున్నాయి, దానిపైన మేము కూడా కూర్చొని మాట్లాడి మనుషులను ఎదురు కూర్చోబెడతాం. మేము కూడా అడుగుతాం, ఇప్పుడు ఎవరెవరు చేయి లేపుతారా, ఎవరు ఏమి మారుస్తారు, మేము కూడా సమయం వచ్చినా దాన్ని నడుస్తుంది మా ప్రాసెస్, చేస్తాం అది కూడా.
ఎందుకంటే స్వామి, ఇప్పుడున్న జనరేషన్లో అసలు నిజమైన వాళ్ళు ఎవరు లేదా దొంగ బాబాలు ఎవరు అనేది అసలు చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నాం. మేము ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు కూడా తెలియట్లేదు.
అమ్మ ఒక నిజమైన స్వామిలకు మీరు నమ్మాలంటే ఆయనకు ఒక స్థానం ఉంటుంది, ఒక స్థానం ఉంటుంది, ఒక ఐడి ఉంటుంది. ఆయన ఒక నిజం బాబా. ఎందుకంటే ఆయన ఒక స్థానం ఒక ఐడి ఉన్నప్పుడు ఎక్కడ మీరు వెళ్ళినా ఆ పర్సన్ మీకు అక్కడ కలుస్తాడు. ఎందుకంటే ఒక స్థానం కట్టేసి గట్టిగా నిలబడాలంటే మనిషికి ఒక నిజమున్న వ్యక్తి ఉంటేనే దేవుడు ఆయనకు శక్తి ఇస్తాడు, అప్పుడే నిలబడగలుగుతాడు. ఇప్పుడు మీరు ఎన్ని మంది చూసుకున్న బాబాలు ఠికానాలు ఉండవు.
అవును.
ఎన్ని బాబాలు ఠికానాలు ఉన్నాయి, మెయిన్ మెయిన్ ఆశ్రమంలో స్థానాలు ఉన్నాయి, అవి ఒరిజినల్. వాళ్ళు ఒరిజినల్స్ ఐడీలతోటి ఉంటారు, ప్రతి ఒక్క పద్ధతిగా ఉంటారు. మీరు ఏ రోజు పోయినా మీకు రెస్పాన్స్ వస్తుంది.
సో, ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు అని అంటారు.
ఓపెన్ చెప్తాం, నమ్మకూడదు. ఏదైనా ఉంటే ఫేస్ టు ఫేస్ కూర్చొని మాట్లాడండి, మీకు తెలిసిపోతుంది. ఈ కాలంలో మేము జనాలు కూడా ఏమో అంత మురుకులు కాదు, చాలా ఫాస్ట్.
హ్మ్.
మీరు మనిషి ఎదురు కూర్చోవడం కూడా తెలిసిపోతుంది.
హ్మ్.
ఒరిజినల్ ఏంది, డూప్లికేట్ ఏంది, ఏంది మీకు పోతే తెలిసిపోతుంది.
అంటే మీడియా గూడా ఇప్పుడు అఘోరి నాగసాధు మీద పడుతుంది అంటే, అసలు మాకు నిజమేంటి? అబద్ధమేంటి? అని తెలియక మా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉన్నాము. అడుగుతూ ఉన్నాము. దేనికి సమాధానం వస్తుంది? దేనికి రావట్లేదు? కొన్నిటికైతే కన్‌ఫ్యూజన్ వస్తుందసలు కొన్ని కొన్ని ఆన్సర్‌లకి. సో, అట్లా నాకు ఈ చేతులు పడిపోయేలా చేయడము ఇదంతా.
లేదు లేదమ్మా, అట్లాంటి ఏం లేదు. అది వేస్ట్ మాటలు అన్నీ. చేతులు పడిపోయి ఇవి చేసాడు ఇవన్నీ కరెక్ట్ లేదు. మా ధర్మంలో ఎవరికైనా కాపాడేది ఉంది, ఎవరికి నాశనం చేసేది లేదు.
హ్మ్. హ్మ్. సో, కాపాడేటి వాటికైనా మంత్రశక్తి అనేది ఉపయోగపడుతుంది.
ఖచ్చితంగా ఉందమ్మా, మంత్రశక్తి ఉంది, తంత్రశక్తి ఉంది, అన్ని శక్తులు ఉన్నాయి. మా హిందూ ధర్మంలో కాపాడడానికి మంత్రశక్తియే నడుస్తుంది అంతా.
హ్మ్. హ్మ్. సో, మంత్రాల ద్వారా ఆరోగ్యాన్ని గావచ్చు, కుటుంబాన్ని గావచ్చు ఎవరినైనా బాగు చేయొచ్చు
ఖచ్చితంగా బాగా చేయొచ్చు, ఖచ్చితంగా కాపాడవచ్చు.
హ్మ్.
ఎన్నో రీసెర్చ్ కూడా చేసిరు. ఒక 5 మెంబర్స్కి హాస్పిటల్లో పెట్టేసి, ఒక 5 మెంబర్స్ ఇక్కడ పెట్టేసి మహామృత్యుంజయ మంత్రం కూడా నడిపించేసి ఇక్కడ ట్రీట్మెంట్ చేసిరు. అక్కడ మహామృత్యుంజయ మంత్రం లేకుండా కూడా ట్రీట్మెంట్ చేసిరు.
హ్మ్.
ఈ పర్సన్స్ కోమాలో ఉన్న వాళ్ళు కూడా రాలే. మహామృత్యుంజయ మంత్రం పెట్టి ట్రీట్మెంట్ చేసిన పర్సన్ తొందర రికవర్ అయ్యారు.
హుహు.
మంత్రంలో అంత శక్తి ఉంది.
మంత్రాల ద్వారా చింతకాయలు రాలుతాయి అనేది నిజంగానే నిజం అంటారు.
చింతకాయలు రాలుతాయి అనేది ఏంటంటే మీకు అంత దేవుడి పైన విశ్వాస శక్తి. చింతకాయలు ఏందమ్మా, పెద్ద గుట్టలే రాలినాయి సమయం వచ్చినప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఆంజనేయ స్వామి గుట్టని ఎత్తుకొని వచ్చిండు మంత్రశక్తితోటేగా. జై శ్రీరామ్ అంటే కూడా ఒక మంత్రమే. రాయి పైన మీరు జై శ్రీరామ్ రాసి వేయండి, నీళ్ళ తేరుతున్నాయి అవి.
హ్మ్. హ్మ్.
ప్రతిదానికి శక్తి ఉంది, చూడడానికి కావాలి మనిషికి.
హ్మ్.